ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
మోక్షం నా కడపట్లోకి వస్తే నేను కళ్ళారా చూసి కడతేరిపోతానని 3 నెలలకు 6 నెలలకు గురువులు అయిపోతున్నారు. బాగా పండిన పండ్లు అయితే మాకు మామిడి, సపోటా, అరటి ఇలాంటి తోటలుంటే అవి బాగా ముదురుకాయలు అయితే కోసి మక్క వేస్తే పండ్లు అవుతాయి. పచ్చికాయలు లేతకాయలు కోసి మక్క వేస్తే మెతు వస్తుందేమో కానీ తీపితనం రాదన్నాడు గురువుగారు. మెతు వస్తాయి కానీ తీపితనం ఎక్కడ వస్తుంది అక్కడ? అట్లాగే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు గబక్కన గురువులు చేస్తే వాళ్ళు ఏం చేయాలా? కట్నం కోసం డాక్టర్ని చేసేసారమ్మా. వాడు ఏ పేగు దగ్గోసి ఆపరేషన్ చేయాలనో తెలియాలి కదా. అలాగే గురువు అంటే ఏందో తెలియదు. ఒరే బాబు నువ్వు నీ శిష్యులుగా ఉంటాను అని వచ్చాడట. ఒరే నాయన శిష్యులు వద్దు ఏమొద్దు పోరా అంటే, పోనీలే స్వామి నీకు చాలామంది శిష్యులు ఉండరు, నేను నీ గురువు గారిన ఉంటాను అన్నాడంట. శిష్యులుగా వద్దు పోరా అంటుంటే గురువుగా ఉంటానంటే ఇంకెట్లుంటుందో చూడండి నాయన. అసలు శిష్యులకే పనికిరానటువంటి వాళ్ళు గురువుగా తయారు కావాలంటే ఎంత కష్టమో చూడండి. అట్లా కాకుండా ఇక్కడ ఈ అచల బోధలో ఇది ఒక కత్తి మీద సాము. ఇది బాగా గీత కత్తిని వాళ్ళు ఎట్లా తునగాల కత్తి మీద సాంతారో, వాళ్ళ మంగళ కత్తిని ఎట్లయితే మంగళ బాగా సానబడతారో ప్రతి నిత్యము అభ్యాసం ఉండాలి ఇక్కడ. అట్లా అభ్యాసం ఉండే వాళ్ళ మాట అయితేనే అది స్టడీ అవుతుంది. కానీ ఏమి లేకుండా నీ ఇష్టానుసారంగా చెప్తే వాళ్ళ ఇష్టాన్ని వినబోతే ఏమొస్తుందా చూడండి. అది దేని చెప్పినట్లు, ఎందుకు చెప్పినట్లు, అసలు ఏమైనట్లు? PARIPURNA బోధ నిరిగిన గురువరిచే బోధగొన్న గొప్ప ఫలంబౌ. PARIPURNA బోధ నిరుగని గురువరిచే బోధగొన్న గొప్ప ఫలమౌనా, అది ఎట్లన్నా కూడి రతిలోనా. పురుషుని చే సంతో పొలతి బడయును బడయ తమ వంటి వారి చేతరమౌన తెలియను కోడి రతిలోనా. అది ఎట్లన్నా కోడి రతిలోనా. చూడు, పురుషుడైతే సంతానం అవుతుంది కానీ ఇద్దరు స్త్రీలకు సంతానం ఎలా అవుతుంది? అలాగే PARIPURNA బోధ నెరిగిన గురువు కావాలంటాడు ఇక్కడ. ఇంకా వెనక కందార్థం చూడు. PARIPURNA బోధ నెరుగని గురువరిచే బోధగొన్న కోర పనిబడున్ గురువర్యునొకని మరలను హరివరమున బుట్టినట్టి ఆసే కండికిని భార్య అయినట్టి అబల తండ్రికిని వరులనిద్దరిని తేవలేని అల్లుడు నేను వరి ఎంతో మనే చెప్పవని తానంపిన ఎట్లో యాసే కండికి భార్య అయినట్టే అబల తండ్రికి.
శిఖండి చ మహారథాహ అంటాడు భగవద్గీతలో. ఈ శిఖండి ఆడపిల్లగా పుడితే మగపిల్లోడుగా ఈ రుద్రమలాగా పెంచుకున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. అయితే మగపిల్లోడు అయినాడు, మళ్ళీ పెళ్లి చేశారు, ఒక పిల్ల వచ్చింది. ఎన్ని రోజులున్నా కార్యం చేయలేదు. ఒకరోజు వాళ్ళ నాన్న ఏమమ్మా క్షేమంగా ఉండారంటే, మేము క్షేమంగా ఉన్నాం, మీరు వచ్చేటప్పుడు నాన్న నీ అల్లుడికి ఒక అల్లుడిని, నీ కూతురుకు ఒక అల్లుడిని, ఇరువురిని పట్టుకురమ్మని రాసిందంట. వాళ్ళ నాన్న ఆగ్రుడైపోయాడు. ఈయన ఈ కథ చాలా ఉంది. కానీ అలాగే ఈ PARIPURNA BHODHA నెరగనటువంటి గురువుకు ఒక గురువు, శిష్యుడికి ఒక గురువు కావాల, కోర పనిబడు అంటాడు ఇక్కడ. చూడు, ఆయన భారత భాగవత రామాయణాలు ఎంత చక్కగా చదివి ఉంటే ఎక్కడెక్కడ పాయింట్లు అనేది ఇచ్చి ఎక్కడెక్కడ పెట్టాడో చూడు కృష్ణ ప్రభువులు. చూసారా? అయితే ఇలాంటి ఈ తత్వాన్ని మనం ఎరగాలంటే ఇదిగో అనుభవానంద స్వామి ఎరుక ఎడుపు లక్షణములు అక్కడే ఉన్నాడు కృష్ణ ప్రభువులు. పిల్లలు తాటాకులతో పిల్లలు గావించి పెండ్లి పేరంటంబుల్ కొల్లలు గజేయువారల తల్లులు గని సత్యమనుచో తల చేరా మదిని నిను నీ విట్లో తలచారా మదిని కల్లా సంసారమో గని మానవులు సంత సిల్లాగా గురు మంత్ర సిద్ధోలో నిజమానే తలచేరా మదిని నిను నీ విట్లో తలచారా మదిని. ఇది కల్లా, ఇది ఉళ్ళకి. పిల్లలు తాటాకులతో బొమ్మలాట్లు ఎలా ఆడుకుంటుండారో అలాంటిది ఇదంతా కూడాను అని ఆయన ఏమన్నాడు, 5 పిల్లలు ఆడపిల్లలే బొమ్మలాట్లు ఆడుతున్నారట. పెళ్లి కొడుకు అయింది ఆడపిల్లే, పెళ్లి కొడుకుతురు అయింది ఆడపిల్లే, పెళ్లి కొడుకు తండ్రి అయింది ఆడపిల్లే, పెళ్లి కూతురు తల్లి అయింది కూడా ఆడపిల్లే, పౌరోహితుడు మంత్రాలు చదివే అయ్యవారు కూడా ఆడపిల్లే. 5 బొమ్మలు కలిసి ఆడపిల్లలేనంట. పెళ్లి బాగానే చేస్తున్నారు, అన్నీ బాగుండే, కట్నాలు కాడి పేచీలు వచ్చాయి, గొడవలు వచ్చాయి, ఎవరు బుడ్డీలు వాళ్ళు ఎత్తుకొని తగువ పెట్టుకొని పోతున్నారు. ఈ చూసేవాళ్ళు అనుకుంటారట అన్నీ ఆడపిల్లలు అయిపోయినా అందులో ఒక్కడన్నా మగపిల్లడు ఉంటే కదా ఒక సంతానం కలగడానికి, ఒక్కడు కూడా మగపిల్లడు కానీ 5 ఆడపిల్లలే ఈ 5 బొమ్మలు కూడా అనుకుంటుంటారంట. అలాగా ఇది రావడం ఎరుకతో వచ్చినటువంటి విశ్వము ఎరుకతో జనుగాని నిల్వదీ బయలైతే అది ఎరుకతో రాదు, ఎరుకతో పోదు, ఎరుక తనందేమీ లేదు. ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానవురా. చూడు ఎట్లా అంటున్నాడు. ఆ ఎరుక రాకడికి పోకడికి ఇదిగో భాగవత కృష్ణ ప్రభువులు ఇందాక మన అక్బర్ అన్న అన్నాడు, గొడ్డలి అనేది ఎక్కడన్నాడు? ఎరుక లక్షణంలో అన్నాడు. గృద్దలి అన్నది ఎక్కడన్నాడు? గురుమంత్ర ప్రతాపంలో మొదటి కందార్థంలో వస్తుంది. గృద్దలి అన్న పాయింట్ ఎక్కడ వస్తుంది? గురుమంత్ర ప్రతాపంలో మొదటి కందార్థం. అది 2 తట్లు ఇటు అటు తిప్పి కొట్టాలి. అది గృద్దలి అన్నది చూడండి మీరు కావాలంటే గురుమంత్ర ప్రతాపంలో మొదటి కందార్థం. ఈ గొడ్డలి అన్నది ఎక్కడిది? ఇదిగో ఎరుక లక్షణంలో వస్తుంది. ఏమన్నాడు? తొర్రలు 9 గల మేన్మర్రికి ఒకరింటిలోన మర్రలు 4, ఎర్రది తెల్లది నల్లది కర్రిది దానాగ్రమం దోకల దొక్క తూటో అదే ఎరుకనే పులుగుండే చోటు.
కుర్ర గురు బోధనే గొడ్డలి చేబూనే మర్రి పులుగులారెంట్నే మలచే కొట్టర పోనే కలదొక్క తోటో అదే ఇరుకనే పులుగుండే చోటో. ఈ చోటు చోటు అనే కందార్థాలు 5 వస్తాయి చూడన్నాడు తాత, చిదంబర తాత. 5 కందార్థాలు చూపించి చెప్పిన తర్వాత భలే శభాష్ అన్నాడు. మీరు కూడా చూడాలి కదా, ఎక్కడ వస్తాయి ఈ చోటు అనే కందార్థాలు 5 రావాల. చూసారా? అది ఎక్కడ దాని ఆగ్రం, ఈగ్రమోన్ల చివర కొస ముక్కు, అక్కడ దాన్ని ఎట్లా మలిచి కొట్టాలి? తాబేలు పైన కొడితే చావదు, ఇట్లా తిరగేసి కొడితే కూర్మో గానీవ సర్వశః, ఈ అవయవాలన్నీ ముడుచుకొని డొప్పలో పెట్టుకుంటుంది. దాన్ని ఇట్లా తిరగేసి కొడితే చస్తుంది. అట్లా ఎరుక కూకుడు వేరు ఎరిగి త్రవాల్సిన పని ఉంది. పని ఉంది కాబట్టి 12 అక్షరంలో ఈ ద్వాదశాక్షరి మంత్రార్థమే బట్టబయలు. గుట్టు దేశికి నోట నీకు గట్టిగా దృఢం కావాలి అంటే రాకడ పోకడ లేకను ఏకస్థితి నుండునట్టి ఈ బయలందున్ రాకడ పోకడగలిగి అనేకముగా తోచు లేని ఎరుక సుశీల ప్రతిమలో లేని పెరుమళ్ళు లీలా లేక తోచిన ఎరుక లేనే లేదను చోని కేకేలు గురునీచే ఎరుకైతే జాలుళ్ళకెరుక సుశీల ప్రతిమలో లేని పెరుమళ్ళు లీలా. ఈ ఉపాధికి రాకడా ఉంది, ఉత్తర దిక్కుకు పోకడా ఉంది, ఊరి నుంచి రాకడా ఉంది, మరలా ఊరికి పోకడా ఉంది. అలాగే ఈ శ్వాసకి కూడా రాకపోకలు ఉన్నాయి, ఈ చూపుకి కూడా దగ్గర చూపు ఉంది, దూరం చూపు ఉంది. ఆ ఏకస్థితి నుండినట్టు ఈ బయలందున్న ఆ బయలంలో అది ఎల్లకాలం నుంచి ఉంది, అది ఎల్లకాలాల నుంచి ఉంది, ఇంకెంతకాలం ఉంటుందో ఎవరికి ఎరుకలేదు. కానీ ఈ బయలు కావాలి. ఈ అనగా జ్ఞాత. మొదటగా లేదంటే స్వామి ఈ అనే అక్షరం ఏంటంటే జ్ఞాత అంటాడు. మొదటి 4 అక్షరాలు ఏంది? వేద. ఏమంటాడు? మొదటి 4 అక్షరములు అంతఃకరణం, తుది మొదటి 4 అక్షరములు వేదములు, తుది 4 అక్షరములు అంతఃకరణములు, మధ్యలో ఉండే 8 అక్షరాలు ఏంది స్వామి అంటాడు. చెదరడి తన అష్ట ఆత్మాల ఏ కుమారా. ఈ 8 అక్షరాలు అష్టాత్మలు అంటాడు. చూసారా? అయితే ఇట్ట ఈ విధంగా నాయన కందార్థాల్లో విడదీసుకుంటూ రావాలి. అయితే ఇది ఎట్లా వచ్చింది? మేలుక సుషుప్తి లోపల నేలీలం తనకు తాను ఏతించును, గుర్తాలీల బయలు లోపల వాలాయము తనకు తానే వచ్చునో ఎన్న వచ్చి హెచ్చి చచ్చునో ఎన్న.
ఒక 5 నిమిషాలు మార్చేయమ్మా, రైలే ఖాళీ చేయాలి.
ఈ లోపలనే బట్ట బయలున్నది రేగితే ఏ లోకమున నిల్వజాల దెరుగకుంటే వచ్చునో ఎన్న వచ్చి హెచ్చి చచ్చునో ఎన్న.
మా కోడలు బలి సూదిలాగా వచ్చిందమ్మా, బలి దబ్బడంలాగా తేలింది అంటారు. ఇది రావడమే ఏ దహరాకాశ సూక్ష్మరంధ్రాంతర్గతంలో నుంచి ఇది ఎలా వచ్చింది? సూదిలాగానే వచ్చింది ఆ బిందు. ఎలా వచ్చింది? ఏ దహరాకాశ సూక్ష్మ రంధ్రాంతర్గత చిన్మయ గృహ విరాజమానమై బహిరంతర్ ప్రకాశమానమై ప్రజ్వలిత జ్యోతిష్ చక్రమాన్న ఈ బుద్ధి ప్రకాశమునకు దగ్గరగా తోచబడుచున్నది ఎరుక. అదే అఖండ మండల మండిత పుండరీక సౌదస్త కీటకం అనిపించుకున్న ఎరుక. అది త్రిశక్తాత్మికమై స్వయం ప్రకాశమానమై నిర్గుణ నిజానంద స్వరూపమైన ఎరుక. అది ఈశ్వర దేహాంతర్నాళ ముఖాంతర మధ్య త్రైలోక్య దర్పణ దృగాకాశమందు ప్రతిఫలించి ఈ బిందువు అనే పాప దగ్గరకు వచ్చి నేను నాది నాకు అంటుంది. అక్కడ ఎరుక కూకుడు వేరు ఎరిగి త్రవాల్సిన పని ఉండేది. నువ్వు ఇక్కడంటే ఎట్టా పుట్ట మీద గొట్ట భుజగంబు జావదు పాదు తెలిసి పట్టుకోరా అంటాడు ఒక మాట. అలాగే దీని గుట్టు ఆ ద్రవరూపంగా వచ్చిన ఈ బిందువు ఇది ఘనరూపాన్ని దాల్చింది, వచ్చి హెచ్చి కుజ్జి ఇరిగిపోయి అంత బలిచిపోయింది ఇప్పుడు కదా. అది ఎలా వచ్చింది, దీని గుట్టు ఎలా తెలుసుకోవాలి అని అంటే ఇది అంత మాయేను అంటారు. అంతా మాయ అయితే ఆ మాయ కూడెందుకో, ఆ మాయ మాటలు ఎందుకో, ఆ మాయ డబ్బులు ఎందుకో, ఆ మాయ సభలు ఎందుకో కాదు, అంతా ప్లస్ మాయ. ఏనాటికైనా ఇది అంతమయ్యేదేను అని గుర్తుపెట్టుకో. ఏమన్నాడు? జనకుని జఠరంబు వలన జననీ గర్భంబున జొచ్చి మారు రూపున అవయవములు దాల్చి విని కని తిని మూర్ఖును వచ్చును చనిదే దినదినం అభివృద్ధి అవుతుంది మాయలు మళ్ళీ ఎరుక. ఆ ఎరుక గుట్టు ఎరుకకు తెలిస్తే ఈ చిన్న ఉదాహరణ చూడండి. పుల్లారెడ్డి అంటాడు, అత్తగారింటికి ఫస్ట్ పోయేటప్పుడు ఆ పిల్ల నేను పోను అని ఏడుస్తుందంట. ఈ ఒక్క రాత్రేలమ్మా ఉండరానని స్నేహితులనిచ్చి పంపిస్తారట. ఒక ఇద్దరు పిల్లలైనాక 2-4 ఏళ్ళు గడిచినాక ఈ ఉగాది సారన్న పెట్టుకుని పోదు రాతల్లి అంటే నేను రాలేను, మా వారికి తీరిక లేదు, మా వారికి సెలవు లేదు, నేను రాలేను అంటదంట. ఆ రోజు పొమ్మంటే పోనని ఏడ్చిందంట, ఇవాళ రమ్మంటే రానని ఏడుస్తుందంట ఆ పిల్ల. ఏది సారీ చీర కోసం. అలాగే ఎరుకు గుట్టు ఎరుకకు తెలిస్తే ఇంకా అది నిలవమన్నా నిలవదు, దాని గుట్టు దానికి తెలిస్తే. అందుకని ఇది తెలుపు మృదుత్వము మధురము గల వస్తువు చక్కెరనుచు కనుగొన్నట్ల తెలివి శరీర జగంబుల గల వస్తువు బిందువనుచు కనుగొనరాదా, నే తెలిపితే విని నమ్మరాదా, తెలివిచే బయలుండ తెలిసి ఈ తెలివిని తెలివి చేతనే బట్టి తీసివేయరపోని ఒక ముళ్ళు కూర్చుకుంది ఇంకొక ముళ్ళు సహాయంతో దాన్ని గుట్టి ఈ ముళ్ళు ఆ ముళ్ళు రెండు పారేయాల్సిన పని ఉన్నది. కాబట్టి ఎరుకోత్పత్తిని తెలియగా సరసిజ గర్భాదులైన చాలరన్నిటిచో అన్నాడు. అయితే నీకెలా తెలుసు? గురుకులంలో మెలిగినటువంటి వాడు నరకులంలో పుట్టినప్పుడు నరుడే, గురుకులంలో మెలిగినప్పుడు గురుడే. అది అన్ని జాతి కీటకంబళి అయిన ఎట్లు. ఆ పసురు పేడ తినే పచ్చ పురుగే అది రెక్కల ముక్కులు వచ్చి ఎలా ఎగిరిపోయిందో, నువ్వు తల్లి కడుపులో పుట్టినప్పుడు మా ఇల్లు మా ఊరు మా కులము మాది అనే మాయతో మమకారంతో వచ్చిన మాటలే ఇవన్నీ కూడా. ఇప్పుడు ఉన్నది ఎన్నది తిన్నది సర్వము నాది కాదు, ఇది గురుదేవా నీదయా నీదయా నీదయా, ఈ ఉపన్యాసం నాది కాదయ్యా.
గురుదేవా నీ వాక్యం అది నీకే అర్పణ అని అంటూ ఇది ఉత్తది, ఉత్త బట్ట బయలు ఉత్తదయ, ఉత్త బట్ట బయలు ఉత్తములకే ఎరుక, ఉత్త బట్ట బయలు ఆ ఉనికి గురువు దగ్గర నీకు అది దృఢం కావాలి అంటే ఒక మాట ఏది కాదు. చిన్నపిల్లల బంతిలో కూర్చొని నాకు అన్నం బాగా పెట్టమంటారు, అంతా మనంత పెట్టమంటారు. ఇప్పుడు ఏమన్నా తింటాడా? తినడు. అలాగే మనం కూడా ఈ బోధన ఒకే రోజుకు పట్టదు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా శనై శనై రూపరమేని ఒక కందార్థం తీసుకున్నాడు గోడకు పెట్టుకోండి, సాయంకాలం దాకా చూడండి, మీకు అది రాకుంటే నన్ను అడగండి. నేను ప్రతినిత్యం భగవద్గీత 18 అధ్యాయాలు, ప్రతినిత్యం కృష్ణ ప్రభువు కందార్థాలు, ప్రతినిత్యం గురుగీత, ప్రతినిత్యం మన పూజా విధానం కందార్థాలు, ప్రతి నిత్యం ఈ సంవత్సరాల నుంచి ఎడదలు పోకుండా ప్రతిరోజు అభ్యాసం. అంతకుముందు 16 ఏళ్ళకి చదవడం కాదు, ఇప్పుడు సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఒక్క నిమిషం కూడా ఏస్టు పోకుండా అన్ని ప్రతిరోజు పారాయణ చేయడు. అయితే మీరు కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడి బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, అది నాకు రాలేదు, అది వస్తుందా? చిల్లకూరు మనకాడికి వచ్చిందా, మనం చిల్లకూరుకు వచ్చామా చెప్పండి? కాబట్టి అది రాదు. ప్రతిరోజు దాని యందు మీ మనసు పెట్టి, ప్రతిరోజు గురువాక్యాన్ని బుద్ధిలో పెట్టుకొని, సంసారాన్ని భుజం మీద పెట్టుకొని, ఇది ఏ రోజైనా కాలు జారిపోతే పగిలిపోయేదే కదా, హరిశ్చంద్రుడు చూడకుండా కాలు జారిపోతే పగిలిపోయేదే ఇది. కానీ బుద్ధిలో ఏమి ఉండాలి? గురువాక్యం ఉండాలి, గురుమంత్రం ఉండాలి. నిత్యము అభ్యాసం అయితే అది నీకు వస్తుంది, కానీ నాకు అది రాలేదు, నీకెట్ట వస్తుంది అదే? దానికాడికి నువ్వు పోవాలి కదా. ఏమో ఎక్కువ మాట్లాడానేమో. మా గురువు అనుభవానంద స్వామికి ద్వాదశి వందనాలతో ఇంతటితో అర్పిస్తూ నా సమయం ఇంతటితో అయిపోయింది. ఇంకా వెనకేదన్నా కానీ ఊరు లేకుండా ఉంటే, ఖాళీ ఉంటే కానీ ఇస్తే అది అధ్యక్షులు ఇష్టము. ఇంకా సుజ్ఞాన శాస్త్రం, సీతారామాంజనం, మీకు ఏది కావాలంటే అది చెప్తారు.
అమ్మా, ఇప్పుడు నేను మొట్టమొదట్లో కూడా మీరు వెళ్ళరని ఆఖరా వరకు ఏంటంటే
ఆఖరి వరకు ఉంటున్నాయి.
కొంతవరకు కొంతమంది కానీ వెళ్ళిపోతే మా చెల్లాయికి ఇస్తే సరిపోతుందని ఉద్దేశంతో నేను ఆగాను. ఇక్కడ అర్జెంటుగా నలుగురు పోయారు. అందుకని ఇప్పుడు మీకు అందరికి ఇచ్చిన 10 నిమిషాలు మీకు 35 నిమిషాలు అయింది. ఏ ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ అవకాశం వస్తే తప్పకుండా మీరే మాట్లాడవచ్చు. జై సద్గురు మహారాజుకు.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.